జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu Village TV. జై శ్రీరామ్. మనము అయోధ్యకు వచ్చేసినాము. అయోధ్య ఆ రామ్లాలని దర్శనం చేసుకునే ముందు ఈ హనుమాన్ కాడికి వచ్చి హనుమాన్ని దర్శనం చేసుకోవాలి. మొదటిగా హనుమాన్ దర్శనం తర్వాతనే హనుమాన్ అనుమతి తీసుకున్న అనంతరం మనము రామ్లాలని, ఆ శ్రీరాముణ్ణి మనము దర్శనం చేసుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి, స్వామి,
बढ़ जाइए आगे।
జై శ్రీరామ్. హనుమాన్ దర్శనం తర్వాత హనుమాన్ నడుతుందా? నడుతుందా?
ఏ బొట్ట ఏడ పెట్టుకున్నారు? అన్న కొంచెం అది అయిపోయేదాకా ఆపుర్రి. అయిపోయినాక
ఫ్రెండ్స్ చూడండి, నా సబ్స్క్రైబర్లు కలిసిర్రు అన్న వాళ్ళు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
మీ దర్శనం అయింది అన్న?
అయింది ఇప్పుడే, అంటే హనుమాన్ దర్శనం అయింది,
హనుమాన్ అయింది.
ఓకే, జై శ్రీరామ్.
రామ దర్శనం కోసం వెయిటింగ్.
రండి.
జై శ్రీరామ్.
అదే కానీ మంచిగా కొట్టని కనిపిస్తుంది, నాకు కనిపిస్తుంది. కనిపించిందా?
ఏది
అది కాదు,
కాదు.
మనం వేరే.
ఫ్రెండ్స్ చూడండి, హనుమాన్ గడిలో హనుమాన్ దర్శనం తర్వాత ఆ రామ్లాల దర్శనానికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మరికొద్ది క్షణాల్లో ఆ రామ్లాల దర్శనం చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాము చూడండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ముందుకు వెళ్తుంటే అక్కడ ఏమేమి ఉన్నాయి అవన్నిటి గురించి తెలియపరుస్తా. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఇవన్నీ కొత్తగా కట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్,
సెల్ఫీ పెట్టిండు సారు, అవి వెనక కనబడే.
ఇవన్నీ కట్టడం జరిగింది. పక్కన చూడండి.
సెల్ఫీ పెట్టినాక వెనక కనబడే.
జై శ్రీరామ్. లోపలికి పోయినట్టున్నారు.
హలో.
దర్శనం వెళ్ళిన తర్వాత ఇక ఫోటో. జై శ్రీరామ్. అటు సామాన్లు అటేస్తే బ్యాగులు ప్రతి ఒక్కటి అటేస్తే ఇటు వస్తున్నాయి చూడండి. జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, ఆ అయోధ్య రాముల వారిని మరికొద్ది క్షేపాల్లో దర్శనం చేసుకుంటాము. లోపలికి వెళ్తున్నాము చూడండి ఫ్రెండ్స్. లైన్లోకి వెళ్తున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయోధ్యలో మనము ఇంతకుముందు హనుమాన్జీ దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు మరికొద్ది క్షేపట్లో రామ్లాలా దర్శనానికి వెళ్తున్నాము. కానీ అక్కడ ఆ వీడియో మొబైల్స్ అలో లేదు కాబట్టి అక్కడ వీడియో తీయలేము. బయటకు వచ్చిన తర్వాత ఇంకా లోపల ఎట్లుంది అవన్నీ చెప్తా చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లాకర్లు పర్సులు అవన్నీ మొబైల్స్ వీడియో క్యాన్సర్ అవన్నీ అన్నీ ఇస్తున్నారు. ఇట్లా పెట్టి లోపలికి వెళ్ళాలి చూడండి ఫ్రెండ్స్. ఆ రాములవారి దర్శనం తర్వాత బయటకు వస్తున్న భక్తులు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి ఇంకా పనులు జరుగుతున్నాయి. జై శ్రీరామ్. చూడండి ఇక్కడ బ్యాగులు ఇస్తారు. మనం ఏమన్నా మొబైల్స్ అవి తీసుకొచ్చినాయి అటు పెడితే ఆ కంపార్ట్మెంట్ అలా పెడితే ఇటు సైడ్ ఇస్తారు. ఇక్కడ తీసుకోవాలి. 5 నెంబర్ మనది, 5 నెంబర్ పా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి స్వామి, జై శ్రీరామ్. 5వ నెంబర్ దాంట్లో మేము మా బ్యాగులు మొబైల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. చూడండి జై శ్రీరామ్. ఇంకో మా ఊరి నుండి వచ్చిన భక్తులే వీళ్ళు. చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము లాకర్ కౌంటర్లలో మన సామాను ఇస్తే ఇక్కడ దాచిపెట్టి దర్శనం తర్వాత మళ్ళీ మనకి ఇస్తారు. ఈ విధంగా కౌంటర్లు, లాకర్ రూమ్లు ఉంటాయి. చూడండి, ఈ విధంగా లాకర్ రూమ్లలో మన సామాన్లు భద్రపరిచి దర్శనం అనంతరం, బాలరాముడి దర్శనం అనంతరము మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒక లాక్ ఇస్తారు, ఆ లాక్లో మనం ఇస్తే మళ్ళీ మనకి ఇస్తారు. ఆ మనం ఇచ్చిన సామాన్లు కూడా తాళం పోగొట్టుకొని ఎవరైనా వేరే వాళ్ళకి దొరుకుతుందేమని ఆ మొబైల్ లాక్ తీసిస్తేనే మనకి ఇవ్వడం జరుగుతుంది. చూడండి, జై శ్రీరామ్. లాక్ ఓపెన్ చేసిస్తేనే ఇస్తారు. భద్రతలో ఎట్లాంటి లోటుపాటు లేకుండా కట్టుదిట్టమైన భద్రతతో మనకు దర్శనం కల్పిస్తున్నారు. చూడండి, ఇవే లాకర్ రూమ్ చూడండి.
ఛానల్ అలా ఛానల్
యూట్యూబ్ ఛానల్, మీడియా. జై శ్రీరామ్. చూడండి,
అన్నిటి మార్క్.
జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village TV. Friends, మనము రామ్లాల దర్శనం చేసుకొని వచ్చినాము. ఇక్కడ భక్తులు దర్శనం చేసుకొని వచ్చారు. వాళ్ళు ఏ ఏ అనుభూతి చెందిందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి, రామ మందిరం గురించి మీరు పొందిన అనుభూతిని తెలియజేయండి.
ఈ యొక్క భవ్య మందిరాన్ని చూడము మా యొక్క పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఒక పుణ్యం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇక్కడ స్వయంగా స్వామివారిని ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్టుగా చూసిన అనుభూతి మాకు కలిగింది. ఇక్కడ కూడా అన్ని అంచెల వ్యవస్థలో, 5 అంచెల వ్యవస్థలో సెక్యూరిటీ కానీ ప్రతి అంశంలో కూడా చాలా చక్కగా ఇక్కడ వ్యవస్థ బాగుంది. ఇక్కడ నుండి రేపు ట్రైన్ ఉంది కనుక వెళ్ళాలంటే మనసు రాబుద్ది కావట్లేదు. ఇంకొక నెల రోజులున్న ఈ యొక్క అమితానందని తని తీరదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి చెప్పండి స్వామి, మీరు చెప్పండి.
జై శ్రీరామ్. నేను చెప్తా.
చెప్పండి స్వామి.
ఆనాడు రామదండులో మా పాత్ర ఏదుందో తెలియదు, రాయమో చెట్టమో పుట్టమో పక్షిమో, కానీ ఈనాడు మనిషి రూపంగా వచ్చి రాముని దర్శించుకున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూడండి ఫ్రెండ్స్, వారి అనుభూతిని తెలియపరిచిండ్రు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, తీసుకో.
ఫోటో తీసుకున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఆ శ్రీరాముల వారిని దర్శనం చేసుకుంటూ మరో కొందరు భక్తులు వస్తున్నారు. ఈ భక్తులను కూడా అడిగి తెలుసుకుందాం, వారి అనుభూతి ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
స్వామి, ఇప్పుడు శ్రీరాముల వారిని దర్శనం చేసుకున్నారు కదా, మీ అనుభూతిని తెలియజేయండి మన ప్రేక్షకులకు అందరికీ.
జై శ్రీరామ్. మేము బెల్లంపల్లి నుండి రావడం జరిగింది. నా పేరు లక్ష్మణ్. మేము ఒక 500 సంవత్సరాల కళ ఈరోజు మోడీ గారి పుణ్యాన మన భారతదేశంలో తిరిగి రామరాజ్యాన్ని స్థాపించడానికి మోడీ గారు కంకణం కట్టుకొని మన హిందూ సనాతన ధర్మాన్ని, మన హిందువులను, మన రామ మందిరాన్ని ఇక్కడ నిర్మించి మన అందరినీ కూడా దర్శనం చేసే కళ సాకారమైంది. మేము దీనికి చాలా ఎంతో సంతోషపడుతున్నాం. అలాగే మేము బెల్లంపల్లి నుండి ఇక్కడికి రావడానికి కూడా కల్పించిన సౌకర్యాలన్నీ కూడా చాలా అద్భుతంగా, ఉచితమైన భోజనాలు కానీ, ఇక్కడ ఉండే వసతులు కానీ, దర్శనం కానీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా అత్యద్భుతంగా చాలా అద్భుతంగా జరిగింది. మేము చాలా సంతోషపడుతున్నాం. మా జన్మ ధన్యమైంది అని చాలా హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఫ్రెండ్స్, మనం అయోధ్యలో ఆ రామ్లాలాని శ్రీ రాముల వారిని దర్శనం చేసుకున్నాం. ఆ దర్శనం చేసుకున్న భక్తులు వస్తున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఆలయం గురించి కానీ, ఈ కట్టడాల గురించి కానీ, ఇక్కడ ఉన్న సదుపాయాల గురించి కానీ అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి. జై స్వామి, ఇప్పుడు రామ్లాలాని మీరు దర్శనం చేసుకున్నారు, శ్రీ రాముల వారిని, ఈ కట్టడాల గురించి కానీ ఇవన్నీ మీ అనుభూతిని ఎలా ఫీల్ అయ్యారు మీరు, ఇవన్నీ చెప్పండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బ్రహ్మాండంగా ఉన్నవి. ఇంతకుముందు గుడ్ల కంటే ఈ గుడ్లకు సిమెంట్ వాడకుండా చేసినారు. 500 సంవత్సరాల కళ నెరవేరిందని చెప్పేసి ఎంతో గర్వంగా ఉంది. తర్వాత మేము కూడా రాముల వారి పుట్టిన జన్మస్థలం నుంచి మట్టిని కూడా తీసుకెళ్తున్నాం. చాలా సంతోషంగా ఉన్నది. అయితే బీజేపీ ప్రభుత్వం రావడం వల్ల మాకు ఈ రాముని గుడి కట్టడం జరుగుతుంది. అంటే నరేంద్ర మోడీ ఉంటే ఏదైనా సాధ్యమని మేము అనుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మోడీ గారు ఓటేసి గెలిపిస్తాం.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కట్టడం గురించి కానీ 500 సంవత్సరాల క్రితం నుండి జరిగినవన్నీ గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ఈ రామ్లాలాని శ్రీ రాముల వారిని దర్శించుకొని వారు ఆనంద బాష్పాలకు లోనవుతున్నారు. వారు అనుభూతిని తెలియపరచడానికి ఆనంద బాష్పాలు చూడొచ్చు. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ అనుభూతి ఆ విధంగా ఉంది. కట్టడాల గురించి కానీ, ఇక్కడ ఉన్న సదుపాయాల గురించి కానీ, మోడీ గారు చేసిన విధానం కానీ, మన యోగి గారు, మోడీ గారు ఈ విధంగా చేయడం జరిగింది. చూడండి, వీరి అనుభూతిని మనము కళ్ళ నిండా చూడొచ్చు. వారు ఎంత అనుభూతి చెందుతున్నారో మనం స్వయంగా చూస్తున్నాం. వారు ఒకప్పుడు కరసేవకుడే కావచ్చు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తే కావచ్చు, ఇక్కడ జరిగినవి అన్నీ కళ్ళ నిండా చూసిన వ్యక్తి కాబట్టి ఇప్పుడు ఇది చూసి రామ్లాల్ని దర్శనం చేసుకున్న అనంతరం తను అనుభూతికి లోనవుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దర్శనానికి ఇటు నుండి వెళ్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. దర్శనం అనంతరం ఇటు నుండి వస్తున్నారు, చూడండి. జై శ్రీరామ్.
మనోడికి
వస్తారు. జై శ్రీరామ్ స్వామి. స్వామి, మీరు స్వామివారిని దర్శనం చేసుకున్నారు కదా, మీ అనుభూతి చెప్పండి.
నమస్కారం. మన చరిత్రలోనే ఒక అద్భుతమైన కట్టడం. ఈ కట్టడాన్ని మొదటి స్థానంలోనే మాకు అవకాశం ఇప్పించిన భక్తుడు మన
చూడండి, దేవుని దగ్గర ప్రసాదము స్వీటు తింటున్నాం చూడండి.
ఉండుండా
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంతా చల్లగా పోతాను, లోపలికి పోతా అంటే మన చెప్పులు అయితే ఎత్తుక్కుందాం బా.
మూత పెట్టు, రబ్బర్ పెట్టు బాగా. ఏమన్నా మర్చిపోయినావా?
ఇటు ఎక్కడ ఎక్కడిది ఎక్కడ దిగుతావు?
వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు.
అదా
చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వెళ్తున్నారు చూడండి.
దా ఏరా.
ఫ్రెండ్స్ చూడండి, భక్తులు వచ్చే వాళ్ళు వస్తున్నారు, దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. చూడండి, ఇప్పుడు వచ్చే వాళ్ళను వెళ్ళే వాళ్ళను చూపిస్తా చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, దర్శనం అనంతరం మా ధర్మసత్రాల దగ్గరికి వెళ్తున్నాము, మాకు ఇచ్చిన సత్రాల దగ్గరికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కట్టడాలు గుడే కాకుండా ఇక్కడ పక్కనున్న ఇవి కూడా చాలా అద్భుతంగా రాతితోనే చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ హనుమంతుని దర్శనము, తర్వాత రామలాల దర్శనము, తర్వాత ఇప్పుడు జానకిమాత దర్శనం చేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జానకిమాత దర్శనము వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. జానకి మాత మందిర్, జానకి మాత మందిర్ చూడండి ఫ్రెండ్స్.
నడుము ఘోరంగా నొత్తాను.
జై శ్రీరామ్. ఇది చాలా పురాతనమైన కట్టడము. చూడండి ఫ్రెండ్స్.
దిగుతారా? దిగాను. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా. అయితే అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా ఫోటో దిగడానికి, కానీ దిగలేదు.
దిగండి దిగండి,
మరి దిగిన తర్వాత మీరు అందుకే అడిగిన, దిగితే దిగాను అని.
మీరు దిగండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనదే
ఫోటోది ఫోటోది
అంత మన గ్రాపర్లమే. సీతారాం సీతారాం సీతారాం
ఏదో నేను ఫోటో.
తీస్తానా అన్న ఒకసారి.
సీతారాం.
జై శ్రీరామ్. చూడు ఒకసారి చూడు. జై శ్రీరామ్.
శీతల్ పాన్.
జై శ్రీరామ్.
ఇలా పట్టుకునే తీర్థం తీసుకుంటాం. జై శ్రీరామ్. స్వామి చూడండి, ఇక్కడ జానకి మాత మందిరంలో తీర్థం తీసుకుంటున్నా చూడండి.
జై శ్రీరామ్. తీద్దాం. ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు చూడండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పురాతనమైన ఆలయము చూడండి. జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, జానకి మాత మందిర్లో జానకి మాతని దర్శనం చేసుకున్నాము చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, జానకి మాత దర్శనం తర్వాత వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
తెలియని మండలం శ్రీకర్ కుమార్ లోకపేట అజయరావు ఎక్కడున్నా కానీ మనం ఎంట్రన్స్ లో పేర్లు పెట్టిన దగ్గరికి తొందరగా రాండి, మీకోసమని మేము వెయిట్ చేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అజయరావు, శ్రీకర్, కుమార్, మీ ముగ్గురు ఎక్కడున్నా కానీ బయటకు రండి, మేమందరం మీకోసం బయట వెయిట్ చేస్తున్నాము, తొందరగా రండి.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.